ఎందుకు రాలే? నీ వల్ల నా ఫ్యామిలీ రాలే, నీ వల్ల నా ఫ్యామిలీ రాలే. ఇప్పుడు నీ వల్ల నా ఫ్యామిలీ రాలే. నాకెంత బాధ అనిపించాలి, నాకెంత బాధ అనిపించాలి?
మరి ఆ మాట
నేను ఓన్లు అడుగుతున్నా,
ఎవరిని అడిగితే కొడతావా మరి దాన్ని? అడిగితే కొడతావా మరి దాన్ని?
అర్థమవుతుందా?
అంటే ప్రతిసారి మా ఫ్యామిలీ వస్తలేరుగా, నాకు అనిపించదా? నాకు అనిపించదా?
నేను చిట్టయితే ఇంటికైతే వచ్చేసినాం. హెల్మెట్ పెట్టుకుని పెట్టుకొని ఎంటికలన్నీ ఆగమైపోతున్నాయి, బట్ట ఉండతుందేమో. ఇక జాన్ వాళ్ళు అమ్మ వాళ్ళు అయితే బస్సులు వస్తారు. నేనైతే జాన్తో మాట్లాడతలేను, ఎందుకంటే తన వల్ల మా ఫ్యామిలీ రాలేరు. నాకు అది కొంచెం బాధ అనిపించింది వాళ్ళు రాకపోవడం వల్ల, బాధ అనిపించింది వాళ్ళు రాకపోవడం వల్ల. అందుకే జాన్తో నిన్న మాట్లాడలేను. ఎందుకు మాట్లాడతలేవు, ఏమైంది, నేనేమన్నా అన్నది. దాని మిగించాలి అనిపించింది, ఒక ప్రాంక్ రీతి అయిపోతుంది. కానీ ఇంకోటి ఏంటంటే ఇళ్ళనే కొన్ని విషయాలు తనకి చెప్పేటివి ఉన్నాయి. తన వల్ల నా ఫ్యామిలీ రాలేదు కదా. చూద్దాం. మాట్లాడలేను, మాట్లాడతలేను కూడా. ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది, లిఫ్ట్ చేస్తలేను. వచ్చినాక ప్రాంక్ చేద్దాం. అమ్మ వాళ్ళైతే వచ్చేసిర్రు. నేనైతే జాన్తో మాట్లాడతలేను. అది ఇంట్లో ఉంటే బయటకు వస్తున్నా, బయట ఉంటే ఇంట్లోకి పోతున్నా. ఆమెకు ఒక డౌట్ వస్తుంది, బ్రో ఏంది బ్రో డ్రెస్ చేంజ్ అయిందని. స్నానం చేసిన భయ్యా, స్నానం చేసిన అయిపోయింది. ఇక ఇంటికి వచ్చిన కదా, కొంచెం డల్ డల్ ఉంటే పేద మబ్బు మబ్బు అనిపిస్తే స్నానం చేసిన. ఇక వాళ్ళైతే వచ్చేసిర్రు. ఒక్క మంచి సందు తీసుకొని ప్రాంక్ చేస్తా. అంటే ప్రాంక్ అనేది కాదు, వాళ్ళు రాకపోవడం వల్ల నాకు బాధ అనిపించింది. మళ్ళీ ఇంకోసారి ఇట్లా రిపీట్ చేయొద్దని చేస్తున్నాను, ఏమనుకోకండి, ఓకేనా? మా అమ్మ ఫోన్ చేసింది, ఇంటికి రారా అన్నది. నాకు ఎందుకని అన్న, నువ్వైతే ఇంటికి రా ఇట్రా జల్దిరా అని అన్నది. కోపంగా మాట్లాడింది. అంటే జాని చెప్పింది ఏమో బాధపడుకుంటా. ఇగో చిట్టి నువ్వు ఇట్లా పో, నేను అట్లా పోతా. ఇట్లా పోయి మెల్లగా గుడిసెల నుంచి కిటికీ కడుక్కో, నేను మెల్లగా ఇంట్లోకి ఫోన్ ఇస్తాను నీకు, ఓకేనా? అంతసేపు అయితే నువ్వు కెమెరా అడ్జస్ట్ చేసుకునే దాకైతే నేను ఫోను అదే తలుపు పెడతా, ఓకేనా? దా. అమ్మ జాని ఇద్దరు ఒక్కనే ఉన్నారు, ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇక నేను ఇప్పుడు వీడియో తీస్తా, బ్యాక్ కెమెరా పెడతా. అయ్యో ఫోటో వస్తుందిగా, బ్యాక్ కెమెరా పెడతా. బ్యాక్ కెమెరా పెట్టినా.
చెప్పే.
దాంతో మాట్లాడతలేవు అంటే ఎందుకు?
ఇప్పుడు దానికోసం రమ్మన్నావా?
దానికోసమే రమ్మన్నా కానీ ఎందుకు మాట్లాడతలేవు? పొద్దున్న నుండి అది అన్నం కూడా తినలే.
నీ మాట్లాడగాని దానికోసమే రమ్మన్నావా?
ఎందుకు మాట్లాడవు మరి? ఏమన్నది అది నిన్ను?
నీ మాట్లాడ.
అరే మాటలు సమాధానం కూడా అవుతుందిరా. రే మాట కొద్ది చెప్పినప్పుడు వినాలి. నాకు మాటలు ఎట్లా వస్తాయో తెలుసు కదా.
నీ మాట్లాడంటే మాట్లాడమ్మా.
నువ్వు తీ, తలుపు తీ, నేను చెప్తా.
ఏం చెప్తావు?
తీ, నువ్వు తీయు.
ఏం చెప్తావు? నేను మాట్లాడంటే మాట్లాడతాను అంతే.
అది ఎందుకు, దాని కారణం చెప్పు, ఎందుకు మాట్లాడవు?
నేను మాట్లాడా.
అది అదే ఎందుకు చెప్పురా.
నీకు తెలియదా?
నేనేం చేసిన? నేనేమనలేను.
ఏమనలేవా? ఏం చేయలేవా?
ఏమనలే. మరి కళ్ళు తాగినందుకు అన్నాను. మరి కళ్ళు తాగినందుకు అన్నాను.
ఆ? కళ్ళు తాగినవా?
కళ్ళు తాగిన. అత్తమ్మ తాగమంటే తాగిన గ్లాసు.
ఛీ, అవ్వా. కళ్ళు అది చేతన మనిషి ఒక గిలస తాగితే పిండం కడిగినట్టు ఉంటుంది, పాకురు బీగురు ఏముండదు అని ఒక గిలస తాగమన్న దాని వలన.
నువ్వు కళ్ళు ఎందుకు తాగమంటున్నావు దాన్ని? నాకే కళ్ళు అంటే ఇష్టం లేదు, దాన్ని ఎందుకు తాగమంటున్నావు?
చెప్తున్నా గారా, మేము కూడా తాగినాం. మీరు కడుపులో ఉన్నప్పుడు ఒక గిలాస కళ్ళు తాగినామనుకో, ఎన్నడో 8 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి తాగితే కడుపులో పిండం కడిగినట్టు ఉంటుంది, పాకురు అన్నది ఉండదు, హెల్తీగా ఉంటారు పిల్లగాళ్ళు.
నాకు తెలియకుండా అట్లా కూడా తాగుతున్నావా? అట్లా కూడా చేస్తున్నావా?
దానివల్లనేనా ఇప్పుడు మాట్లాడుకుంటున్నది?
ఇప్పుడు ఆ విషయం నాకు తెలియదు. నేను దానివల్ల కాదు, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే నేను మాట్లాడకపోతుంటాను కానీ నేను మాట్లాడమ్మా, దాంతో నేను మాట్లాడా.
అదే ఇదేనా కళ్ళకన్నేనా?
కళ్ళు కాదు, కళ్ళు నువ్వు చెప్తున్న ఆ విషయం నాకు తెలిసింది, కళ్ళు విషయం అయితే కాదు.
మరి ఏడ మళ్ళా అరే ఏడా ఆ కళ్ళు కాడ ఏం ప్రాబ్లం లేదు కానీ అది తాగితే మంచిదే చేతన మనుషులు కానీ ఇంకేడా మరి?
నేనేమన్నా మరి?
నీకు తెలియదా?
చెప్పు, నేనేం చేసిననే?
నీకు తెలియదా?
నాకు తెలియదంటే ఈ కళ్ళు థమ్స్అప్ తప్ప నేనేం.
థమ్స్అప్ కూడా అంటున్నావా? ఒకటొకటి అన్ని బయట పడుతున్నాయి మరి, మస్తు బయట పడుతున్నాయి, ఒక్కొక్కటి మంచిగా పడుతున్నాయి కదా బయట.
థమ్స్అప్ తాగితే ఏమైంది? థమ్స్అప్ తాగితే ఏమైంది? కాదు, చేతన మనిషి తాగద్దు, కళ్ళు తాగద్దు కానీ అదే నీసో కౌసో ముట్టినప్పుడు ఒక గిలాస తాగితే కడుపు ఫ్రీగా ఉంటుంది.
థమ్స్అప్ ఏం జాని పాపకు
అట్లా అట్లా తాగుతారు. రోజు డేలు తాగితే తప్పేటంది
ఇక పోతే పోను, అవి పోను కానీ అది నీ ఇష్టం, ఏమైనా చేసుకో. కానీ ఇంకా తెలియదా దేనికోసం అలిగినా? నువ్వు మొన్న పోయేటప్పుడు ఏమన్నావు? దేనికోసం అక్కడికి తీసుకుపోయినావు? ఏం చెప్పి నాతో తీసుకుపోయినావు? ఏం చెప్పి నన్ను ఒప్పించినావు?
ఏం చెప్పింది?
ఏం మెలకులు మెలకులు తిరుగుకుంటూ ఉంటావు
అంటే దానికి ఏమర్థం అవుతుంది? నువ్వు మాట్లాడింది అర్థమైనట్టు చెప్తే మంచిగా నిలబడుతుంది.
నువ్వు కూడా. ఇలా ఇందులో నువ్వు ఉన్నావుగా పాత్ర, ఈ పాత్ర ఇందులో పాత్ర నీది కూడా ఉన్నది. మొన్న ఏం చెప్పి తీసుకుపోయారు నన్ను?
ఏం చెప్పినాం?
ఏం చెప్పి తీసుకుపోయినావు?
మంచిగా పోతాం, బస్ మీద పోతాం, రైలు మీద అయితే వద్దు, బస్ మీద పోదామని అన్నా.
పోయినా.
ఇంకే
ఏమన్నావు? బర్త్డే ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఏయా అక్కడే ఇక్కడ ఇక్కడ ఎత్త అక్కడ ఏ అంటే ఏమన్నావు?
ఏమన్నా
అక్కనే అన్నావు.
అన్నా.
అక్కడ దాకా నా ఫ్యామిలీ వస్తారా అన్న.
ఆ? నువ్వేమన్నావు?
మాట్లాడతా.
ఏ గట్టి మాట్లాడు, నువ్వేమన్నావు?
మాట్లాడతా.
ఏ గట్టి మాట్లాడు, నువ్వేమన్నావు?
మాట్లాడతా అన్నా.
ఒప్పిస్తానవా?
ఒప్పిస్తా అన్నా.
మరి ఎందుకు రాలే? నీ వల్ల నా ఫ్యామిలీ రాలే, నీ వల్ల నా ఫ్యామిలీ రాలే. నీకు సంతోషం ఉంది, నీ ఫ్యామిలీ వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, మంచిగానే ఉన్నా, మంచిగానే ఎంజాయ్ చేసిర్రు. అది నీకు ఎంజాయ్ ఉన్నది, సంతోషం అనిపించింది, నాకు గాలే. అర్థమవుతుందా?
అంటే ప్రతిసారి మా ఫ్యామిలీ వస్తలేరుగా, నాకు అనిపించదా? వస్తలేరుగా, నాకు అనిపించదా?
ఆ? పిలవంగా రాంగ వాళ్ళని అద్దన్నమా?
ఇప్పుడు నేను కూడా పిలిచినాగా, వాళ్ళు రాంగా నేను వద్దన్నానా?
ఇప్పుడు నువ్వు సరే, ఇగో నీ అమ్మ ఇప్పుడు నువ్వు చెప్పినావని, నువ్వు అన్నావని నేను ఒప్పించుకుని పోయినా, అదే నువ్వు ఒప్పించినావని నేను పోయినా. కామెంట్లలో అందరు ఏమని అన్నారు?
అక్కడ ఎందుకు వేసిర్రు, ఇక్కడ ఎత్తే అయిపోగా అన్న.
అట్లా చేసుడు తప్పు, మీ ఇంటికైనా చేసుకోవాలి, వాళ్ళు రావాలి జాను, వాళ్ళు రావాలి జాను అన్నారు. ఇక పోంతి మా వాళ్ళు అయితే వస్తారుగా, ఏడైతేంది, అర్థం చేసుకుంటే మనసు ఉంటే ఎక్కడ వేసుకున్నా ఏం కాదు అనుకొని పెద్ద ఆలోచించుకొని ఉన్నా నేను. ఉన్నానా? ఇప్పుడు నీ వల్ల నా ఫ్యామిలీ రాలే, నాకెంత బాధ అనిపించాలి, నాకెంత బాధ అనిపించాలి.
అవురా అది అవురా అది బలిమిటికి అనిపించిందండి.
ఇప్పుడు నీకు బాధ అనిపించింది అనిపించలేదా?
నన్ను కూడా అడిగే అత్తమ్మకి కారణం ఇది, పెళ్ళి అయినప్పుడు అలాగ అన్నం తినబెట్టలేము, భోజనాలు పెట్టలేము, పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా నీ లగ్గంలో అన్నం పెట్టినావా, నీ లగ్గంలో భోజనాలు పెట్టినావా, నువ్వు మాతోటి మాట్లాడకు, నువ్వు మాతోటి మాట్లాడకు అంటారు.
అందరు అంటుర్రు,
ఇది ఒక్కసారి ఫంక్షన్ చేసుకుంటే
అందుకే అడిగేద్దాం అన్న.
నువ్వు దాన్ని ఎందుకు వెనకెత్తున్నావు?
ఎందుకు కాదు, నేనే అన్నా మరి ఆ మాట.
నేను వాళ్ళని అడుగుతున్నా,
ఎవరిని అడిగితే కొడతావా మరి దాన్ని? ఎవరిని అడిగితే కొడతావా మరి దాన్ని?
కొడతావా అంటే మరి అంత కోపం అనిపిస్తుంది. మరి దాని ఫ్యామిలీ వచ్చినప్పుడు నా ఫ్యామిలీ రాకపోతే నాకు ఎంత బాధ ఉంటుంది?
బాధ మనకి 24 గంటలు ఈడ ఫంక్షన్లు అయితే అది ఒక్కటే ఫంక్షన్ చేసుకుంది.
నువ్వే చేసినావు ఆ రోజు, నువ్వు నన్ను ఒప్పియకపోతే నేను తీసుకోపోకపోతుంటే మరి అట్లాంటప్పుడు బాధ అనిపించదా?
మరి ఏమైంది ఇప్పుడు? ఏమైంది ఇప్పుడు మరి?
మరి నువ్వు ఆ రోజే నాకు చెప్తే అయిపోవుగా, అద్దు అని గట్టిగా మాట్లాడితే నేను మళ్ళీ అడుగుతుంటున్నా. నేను నిన్ను అద్దు ఇన్ని వేసుకుందాం అంటే నేను ఆడు సైలెంట్ ఉందుంటిగా, ఆడు సైలెంట్ ఉందుంటిగా.
నువ్వు అంటివి
అంటే ఇప్పుడు అంత ఆగురి, ఇప్పుడు అంత అయిపోయింది, అంత చేసినాం. మా ఫ్యామిలీ అయితే వచ్చిర్రు, తిన్నారు, మంచిగా ఎంజాయ్ చేసిర్రు. నీ ఫ్యామిలీ రాని రాకపోలేదు, నా ఫ్యామిలీ అయితే మంచిగా వచ్చింది కాబట్టి ఎంజాయ్ చేసిన కాబట్టి నీ మనసులో ఉన్నది.
అంటే ప్రతిసారి నేను అట్లా అనుకుంటున్నానా?
ఇప్పుడు ఆ మాట అంటున్నా.
అవరా.
ప్రతిసారి నేను అట్లా అనుకుంటున్నానా?
ఇగో ఇది నిన్ను మెప్పించుకుంది, నన్ను మెప్పించుకుంది, బాధపడుతుంది. దాని బాధ మనం ఎందుకు కావాలి? చేదని మనిషి బాధపడద్దు. దాని ఇష్టం ఉన్న కాడ పెట్టుకుంటేనే దానికి తృప్తి ఉంటుంది.
ఇప్పుడు నువ్వు దానికి సపోర్ట్ ఎందుకు పోతున్నావు? ఇప్పుడు ఈ విషయంలో తప్పు నాదా దాందా?
తప్పు దాందే కాదంటలేను.
ఇప్పుడు సపోర్ట్ వాళ్ళకి వస్తావు నువ్వు దానికి ఎందుకు ప్రతిసారి సపోర్ట్ పోతున్నావు? దానికి ఎందుకు ప్రతిసారి సపోర్ట్ పోతున్నావు?
సపోర్ట్ పోతున్నావా అంటే చెప్తున్నా కదా, అది బలిమీటి గుంజుకపోలే, మనం తాడుగట్టు గుంజుకపోలే, మనల్ని కొంచెం మెప్పించుకుంది. మెప్పించుకుంటే నేను కూడా సరే తీ అని అంటే
ఏమని మెప్పించింది? ఏమని మెప్పించింది?
మీ వాళ్ళని బాధలాడే బాధ్యత నాది, నేను రమ్మంటాను అన్నది.
మీ వాళ్ళని బతిలాడే బాధ్యత నాది, రప్పించే బాధ్యత నాది అని అన్నది. నువ్వు కూడా ఏమన్నావు?
నేను కూడా అన్నా.
ఏమైంది మరి?
రానన్నారు. ఇప్పుడు
మరి నీకు అక్కడ ఒక్కదాని నీకు ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించిందా?
మంచిగా అనిపిస్తుందా? ఎంతైనా మన బలగం అయితే మంచిగా అనిపిస్తుంది. ఒక్కైనా బెగటిల్నా బాగా బోరు కొట్టింది.
ఆ, మరి
కానీ కాకపోతే ఇక దాని తృప్తి కొరకు పెట్టినాం, ఊకే పెడతామా చెప్పు.
సరే మరి ఇగో ఇక్కడ నుంచి అన్నీ నీకు అప్ప చెప్తా నేను. ఆ?
ఆగు,
ప్రతి ఒక్క పండుగ నువ్వేయు, ప్రతి ఒక్కటి నువ్వేయు, అన్నీ మీ ఇంటికానే చేద్దాం, సరేనా?
గట్లెందుకు మాట్లాడుతున్నావు? నేను ఏమన్నా అని నువ్వు ఆ రోజే అద్దంటే నేను పోతా అని అందుంటేనా చెప్పు?
అంటే అంత కన్విన్స్ చేసిరుగా నన్ను. నేను ఒక్కటే మాట.
కన్ఫ్యూజ్ ఎందుకైనావు మరి నువ్వు?
మరి సరే, పోను అంటే అద్దు అంటే పోదుంటిమని అన్నావు. నువ్వేమన్నావు?
ఏమన్నా?
పాప రప్పించే బాధ్యత నాది అన్నావు. అన్నావు కాబట్టి నేను తీసుకొచ్చి ఏడ రప్పించినావు మరి?
నేను ఎప్పుడైతే చెప్పినా రావాలిగా, అది వాళ్ళ ఇష్టం.
ఇగో అరే ఇగో ఇది పోయి పిలిచింది, ఉండ్రా నువ్వు ఉండు.
నువ్వు అమ్మ నువ్వు బయటకు, నేను మీ ఇద్దరం మాట్లాడుకుంటున్నావు, నువ్వు బయటకు.
అది పోయి పిలిచింది.
ఇగో నువ్వు
ఇగో నువ్వు అన్నదానికి పోయి పిలకపోతే మా వాళ్ళని పిలుతానన్నావు, మా వాళ్ళని రమ్మంటాను అన్నావు, బాధ్యత నాది అని అన్నావు. మరి ఎందుకు పిలవలేవు అన్నాను. పోయి అందరు అత్తమ్మని బతులాడింది. రాంది ఆల తప్పు, రాంది ఆల తప్పు, దీన్ని ఎందుకు తప్పు అవుతుందిరా? అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు మా వాళ్ళని అంటలే, వాళ్ళు రాకపోతే వాళ్ళ తప్ప అని.
వాళ్ళు అత్తనా అద్దనరా?
సేమ్ ఇప్పుడు రాకపోతే వాళ్ళ తప్పే, వాళ్ళు ఏం చేస్తారు?
ఆ, సరే వాళ్ళ తప్పు. ఇప్పుడు వాళ్ళ తప్పు వాళ్ళ తప్పు అని అన్నావు. తెప్పించే బాధ్యత నాదన్నప్పుడు నేనేమనుకున్నా, ఇప్పుడు జాన్ చెప్పిన మాట వింటారు కాబట్టి వాళ్ళు కన్ఫామ్గా వస్తారని నేను అంటే అనుకొని ఉన్నా. ఇప్పుడు వాళ్ళు రాలేరు. అరే నాకు ఎంత బాధ అనిపించిందంటే, అంటే ఈ ఫ్యామిలీ ఉన్నారు, మా ఫ్యామిలీ రాలేరు అన్నట్టు అంత అట్లా అనేది కాదు బాధ.
నాకు కూడా బాధ అనిపించిందిరా.
అరే ఈ ఫ్యామిలీ వచ్చింది, ఈ ఫ్యామిలీతో పాటు ఆ ఫ్యామిలీతో వస్తే ఇంకా ఎక్కువ అవుతుండే, ఇంకా ఎక్కువ ఎంజాయ్ ఉంటుండే అని నా బాధ అన్నట్టు.
ఏ ఎంజాయ్ ఉండు, మంచిగా ఉండు. కరెక్టే కానీ అంత దూరం రాలేరురా. నేనే నరకం చూసిన, కాళ్ళు మంజరకాల లెక్క అయినాయి, రెండు కాళ్ళు మంజరకాల లెక్క అయినాయి.
సరే ఇక
నేనే నరకం అనిపించిన, వాళ్ళైతే ఇంకెంత డేంజర్ అవరు.
సరే
గులుగురు వచ్చేదాకా గులుగుతుంటారు వాళ్ళు.
అయిందో కాలేదమ్మా, నేను మాట్లాడా.
ఇప్పుడు వాళ్ళు కూడా ఏమంటలేరురా.
ఇగో అది ఇప్పుడు ఆ రోజు నేను గొడవ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, అవునా? గొడవ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. అది వీడియో తీస్తుందన్న ఉద్దేశంతో ఆలోచించిన, ఏంటిది కరెక్టా మరి పోవచ్చా, ప్రతిసారి ఆడనే ఈయన ఎత్తున్నాం కదా, ఒక్కోసారి ఆడ ఎత్తే అయిపోతుంది కదా, ఈ జాన్ కూడా మన ఫ్యామిలీని తీసుకొస్తానంటుంది కదా అనే ఉద్దేశంతో నేను అక్కడ వేసినాను తప్ప వాళ్ళు రానంటే నేను ఇక్కడే ఎత్తుంటి.
అది ఇప్పుడు అన్నది అది అడిగినట్టు నేను కూడా అడిగిన, చెల్లెకి కథకి లెక్క అంత దూరం అయితే మేము రామే, పట్టెని ఫంక్షన్ ఇక్కడ చేస్తారు, ఒక ఫంక్షన్ జానన్నట్టు అక్కడ అయిపో పో చెప్పిర్రు
రానా నీకు చెప్పిర్రా? రానా నీకు చెప్పిర్రా? నీకు చెప్పిర్రా?
నాకు చెప్పలే, నేనైతే రారి అని చెప్పొచ్చిన.
రారే అని చెప్పొచ్చింది అందరినీ.
మరి రాను అని నాకు చెప్పినప్పుడు నువ్వు నాకు చెప్పాలి కదా ముచ్చట. మరి
ఇప్పుడు నీకు ఏమైందా లేమన్నా అన్నరా? లేమన్నా అంటే నువ్వు వచ్చి ఫోన్ చేయాలి. వాళ్ళు ఏమన్నా నువ్వు వచ్చి ఫోన్ చేస్తున్నావు,
నాకు అటు పోదామంటే, అటు సైడ్ పోదామంటే వాళ్ళ మొఖాలు చూద్దామంటే నాకు కొంచెం సిగ్గు సిగ్గు అనిపిస్తుంది.
అది నీకు అనిపిస్తుంది, వాళ్ళు ఏమనుకుంటలేరు.
వాళ్ళు ఏమనుకుంటారో, మనుషులు ఏమనుకుంటారో, బయట ఒక మాట.
అయినా వాళ్ళు అప్పుడు ఫంక్షన్ ఉండే కదా, వాళ్ళకి రామనే చెప్పిర్రు లత తమ్ముళ్ళు.
ఇగో అదే అడిగింది, నేను అడిగిన.
అది అడిగిన సమాధానం చెప్పి, నేను అడిగిన సమాధానం చెప్పారు. వాళ్ళు ఏమన్నారు, చెల్లి అంత దూరం మేము రాలేం, మా వల్ల కాదు, అదే చెల్లి ఒక్కసారి అత్తే నన్ను నరకం అనుభవించినాం, ఆ పండుగ ఒక దండం రాము, నువ్వు ఇంకా పట్టని పండుగలు చేస్తావు, ఇక్కడనే తింటాం ఇక్కడ తాగుతాం, కానీ దాని ప్రేమ కొరకు ఒకసారి అంటే పెట్టుపో, అయితే ఏం పోయింది, మేమేం అనుకోము అని అన్నారు. ఇంకేముందన్న ఇక మళ్ళీ దాని ఎందుకు బెదిరిస్తున్నావు?
అయినా ఆడ మంచిగానే జరిగింది, అన్ని మంచిగానే ఉన్నాయిగా, మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తున్నావు మరి?
ఇప్పుడు మంచి జరిగింది మంచి జరగలేదని నీతో నేను అన్నానా?
మరి ఎందుకు అంటున్నావు?
బర్త్డే ఏకదమ్ జరిగింది, మంచిగానే జరిగింది.
అవును.
ఇప్పుడు నీ ఫ్యామిలీ వస్తేనే ఇట్లా జరిగింది, నా ఫ్యామిలీ వస్తే నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ మంచిగా కలిసి ఎంజాయ్ చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుండే.
మరి ప్రతిసారి అట్లా
మరి నువ్వేమన్నావు? నా ఫ్యామిలీని తీసుకుపోతాను అన్నావు, రాలేరు.
వాళ్ళు రాలేరు.
ఇప్పుడు అదే మరి ఇక్కడ బర్త్డే అయితే నీ ఫ్యామిలీ అత్తుండే.
మా ఫ్యామిలీ అందరు రాకపోతుండేగా, వస్తే మా అమ్మ డాడీ తప్ప.
ఇప్పుడు నీకు సంతోషం, నీ ఫ్యామిలీ వచ్చింది కాబట్టి నీకు
ఇగో
అంటే ప్రతిసారి నువ్వు సంతోషపడతలేవా?
సంతోషం.
నేను ఒక్కసారి సంతోషపడ్డందుకు అట్లా అంటున్నావా?
అంటే
ఇగో ఆగు, మీరు లొల్లి పెట్టుకోకుర్రు కానీ అవురా, నువ్వు ఇప్పుడు దాన్ని ఎందుకు నువ్వు నిలదీసి అడుగుతున్నావు? ఆగు ఆగు, నువ్వు ఉండు, నువ్వు ఉండు, ఒక్క నాలుగు ముచ్చట్లు చెప్పు, వినకపోతే అది నీ ఇష్టం.
నిలదీసుడు కాదు, నువ్వు బయటకు, నువ్వు నిలదీసుడు కాదు,
దాని పొద్దున్న నుంచి వెళ్ళి ఇయ్యాల అన్నం తినలేవు, ఎందుకు తినలేవు ఎందుకు తినలేవు అంటే నాతో సాగర్ మాట్లాడతలేడు, నేను అన్నం తినా అంటుంది. మరి నువ్వు ఎన్ని రోజులు తినక మాట్లాడకపోతే అన్ని రోజులు అన్నం తినది. అట్లే నా చేతని మనిషి మరి పోనీ అదొకటి. మాట్లాడకపోతే మాట్లాడకపోతే అనుకోని అది తిన్నా కానీ దానికి ఒక్కదానికి మనసు ఎట్లా పడుతుంది? ఇక్కడ కుటుంబం లేరు, ఇక్కడ ఫ్యామిలీ లేరు, నా అక్కలు నా అన్నదమ్ములు లేరు, నా బలగం అన్నది ఇక్కడ లేదు. ఉన్నా నా భర్త మాట్లాడకపోతే నాకేం కావాలని అది ఎంత బెంగ పెట్టుకుంటే చెప్పు, అది ఎంత బెంగ పెట్టుకుంటే చెప్పు.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
ఇవన్నీ నీకు అర్థమవుతున్నాయా?
అది నీకు అనిపిస్తుంది అట్లా పడేది కాదు.
ఎందుకు అనిపించేది?
దానికి బర్త్డే
ఓ దాని స్నానంలో నేనున్నా అప్పుడు ఇట్లా కూడా బాధపడ్డా. ఎప్పుడన్నా నలిగితే నేను నా దగ్గర తీసుకోకపోతే నేను అంతే బాధపడుతుంటే. ఎంతైనా కానీ భర్త అన్నిటికంటే భర్త గొప్ప.
సరే సరే ఇప్పుడు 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 తీసుకో, కానీ అయ్యింది ఏదో అయిపోయింది.
దాని దగ్గర తీసుకో, దాని దగ్గర తీసుకో.
ఇప్పుడు ప్రతి పండుగ దాని ఇంటికని చెప్తాం, మీరు రారు సరేనా?
అది అన్నదా ప్రతి పండుగ నా దగ్గర వేయాలి
నేను అట్లా అన్నానా?
ఇప్పుడు దానివల్లనే అట్లా అయింది.
అన్నదా మరి? ఏదో బుదిరికించుకుంది, నిన్ను బుదిరికించింది,
దానివల్ల అంటే
ప్రతి ఒక్కరు ఏమన్నారు, మీ ఫ్యామిలీ అత్త అయిపో, మీ ఫ్యామిలీ అత్తుర్రా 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 అత్త అయిపో అత్త అయిపో అని అన్నారా లేదా?
నన్ను బుదిరికించింది అన్నారు అన్నారు కానీ
కామెంట్లలో కూడా మీ ఫ్యామిలీ రాలేదా బ్రో, అట్లా ఉండద్దు బ్రో, మీ ఫ్యామిలీ రావాలి బ్రో.
వాళ్ళు ప్రతిసారి మా ఫ్యామిలీ రాలేరా అని అంటుర్రు కదా. ఆ, ఆ.
రావాలి.
వాళ్ళు కూడా రావాలి మనం
ఇగో
అదే ఒక విషయం నీకు అర్థమైతలేదు, నువ్వు గా మాటలు మాట్లాడకు,
పిలిచినప్పుడు.
ఆగు, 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 ఇగో, ఆగు,
అర్థమవుతుందా?
ఎందుకు అర్థమవుతుంది?
ఒక్క మాట ఆగు.
మీ ఫ్యామిలీ రావాలి రావాలి అంటే ఏంటి?
అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు?
బర్త్డే ఎక్కడ చేస్తారే?
ఎక్కడ ఎత్తే ఏంది చేసినాంగా.
ఎక్కడ చేస్తే సంబంధం లేదు, బర్త్డే ఎక్కడ చేస్తారు? రావాలి రావాలి, ఏంది ఫ్యామిలీ రావాలి?
ఎక్కడ ఎత్తే మరి తేజ వాళ్ళు చేసుకోలేరా?
ఇగో చేసుకో, తేజ కూడా చేసుకున్నాడు మొన్న,
ఆహా
చేసుకోలేరా? వాళ్ళు
మొన్న తేజ కూడా చేసుకున్నాడు.
అంటే
ఇంకా ప్రతి ఒక్కటి అన్నీ చేసుకుంటుర్రు.
వాళ్ళు చేసుకుంటారు, నువ్వు తీసుకొచ్చి పెడుతున్నావా?
మిమ్మల్ని చూసి వాళ్ళు చేసుకున్నారు కానీ.
నేను అట్లా నేను పెళ్లి భోజనం అది ఇది మా వాళ్ళు అందరు బాధపడుతుర్రని ఒకసారి ఆడ చేస్తే అందరు ఆనందపడతారని నేను ఆడ ఇయ్యమన్నా.
ఆ?
నువ్వు ఆ రోజే అద్దు అని అంటే నేను అందుంటినా, మళ్ళీ అడుగుతుంటినా నిన్ను?
సరే, అయింది అది అయిపోయింది. ఇప్పుడు పండుగలన్నీ నేను ఇక్కడే అయ్యా, దాని ఇంటికనే ఎత్తామ్మా, సరేనా? నీకు సంతోషమేగా?
నేను అట్లా అన్నాను అత్తమ్మ ఇప్పుడు.
ఏదో అది పండుగలన్నీ మా ఇంటికాడ ఇస్తాను.
మరి నీకు సంతోషం అనిపించిందా?
అనిపించలే, అనిపించలే.
ఆ? నీకు సంతోషం అనిపించిందా? మరి నీ ఫ్యామిలీ వచ్చిందా, నీకు సంతోషం ఉన్నదేమో. మరి నా ఫ్యామిలీ రాలేదా, నాకు బాధ ఉన్నది. ఇప్పుడు నా ఫ్యామిలీ రాలేదా, నీకు బాధ ఉందా?
ఎందుకు ఉండదు? అందరు ఉంటే మంచిగా ఉండాలి అనిపించదా?
ఆవురా, ఆగు ఆగు. అది ఒక్కసారి ఫంక్షన్ చేసుకుంది, అది ఊరికే ఫంక్షన్ చేసుకోలే. మనోళ్ళు ఊరికే తింటారు. వాళ్ళ కుటుంబం ఎన్నడో ఒక్కసారి వస్తారు, వాళ్ళు తినబెట్టుకుంటారు, మనసు పూర్తిగా తిన్నారు.
కాదమ్మా, ఇగో ఇప్పుడు చెప్తున్నా.
ఆగు, మనం ఫంక్షన్లు చేసుకుంటే వాళ్ళని పిలుస్తాం, పిలకపోతే మనం ఏం చేస్తాం రాకపోతే?
ఇప్పుడు నేను అదే మాట మాట్లాడుతున్నా. ఇప్పుడు అది ఏంటిది, అల్లుళ్ళ ఇంటికాడ ఫంక్షన్లు ఉన్నప్పుడు అల్లుని ఇంటికే రావాలి. మీకోసం స్పెషల్గా వాళ్ళ కోసం స్పెషల్ అయితే అక్కడ కూడా ఏం చేయలేముగా.
వాళ్ళు
చేయించలేము.
ఇదేమో
చెయ్యమనలేరు కదా మా అమ్మ, నేనే అడిగినా నిన్ను.
ఇది మీ అమ్మ మీ డాడీ గెలకడం వల్ల నువ్వు ఆ మాట గెలికినావు నన్ను, అవునా?
వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ బాప అంటోళ్ళు కాదు.
అలా అనలేరు.
లేదు, ఆ రోజు చెప్పలేదా మీ అమ్మ నాన్న మా అమ్మ నాన్నకి ఇట్లా అంటారు అని?
నేను మాట్లాడినా అన్నా కదా, నేను మాట్లాడితే వాళ్ళు అట్లా అన్నారు అని అన్నా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు నాకు ప్రతి ఒక్క ఫంక్షన్స్ ఉంటాయి. ఆ? ఇప్పుడు మేము రాము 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 అంటే ఆ బాధ నీకేగా. రప్పించుకునే బాధ్యత నీది, వాళ్ళు రావాలి.
రాకపోతే అదేం చెప్తుంది?
ఆ? కదా?
వాళ్ళ కుటుంబం అయినా కానీ వాళ్ళ కుటుంబం రారి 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 అమ్మ అక్క చెల్లె దగ్గర దాపులంతా రారి మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందని అంటది.
ఇప్పుడు అది
పిలిచే బాధ్యత దీనిది. వాళ్ళు రాకపోతే ఇదేం చేస్తుంది? నువ్వేం చేస్తావు? అట్లా అర్థం చేసుకో. వాళ్ళు రాకపోతే మనమేం చేస్తాం రా? పిలిరంటే పిలిచినాము.
పిలిచినాంగా.
ఇంకోసారి నాకు రిపీట్ చేస్తావా? ఇంకో ఫంక్షన్ ఇప్పుడు 2-3 ఫంక్షన్లకు జరుగుతాయి మనకు, మంచిగా ఉన్నాయి. మన ముంగట ఫంక్షన్లు బాగానే ఉన్నాయి. పురుడని, దుర్గమ్మ మొక్కుడని, దాని దీనికి మనకు ఫంక్షన్లు బాగానే ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఈ 2-3 ఫంక్షన్లు చేస్తాము, పిలుస్తాము, రారు. తర్వాత ఏమంటది, మనం 3 ఫంక్షన్లు చేసినాం కదా, ఇంకొక ఫంక్షన్ మన ఇంటికాడ చేద్దామని అంటది.
అట్లా అంటే ఒప్పుకుంటారు వాళ్ళు ఉన్నారు అతి.
దాని గుణం అటువంటిది.
నేను ఎందుకంటా, నా గుణానికి ఏమైంది?
అంటే ఎందుకంటది?
నేను అస్సలు అనా, ఏదో బర్త్డే ఒక్కటి ఆడ అడిగినందుకు ఇట్లా ఎందుకు ఎత్తున్నావు నువ్వు?
కాదు, అది ప్రేమగా అన్న తీరా. ఫోన్ తీరా దానికి నేను లొల్లి చల్లగుండా. అది ఒక్కటి అడిగింది అట్లా ఊరికే అని. ఇది కూడా మనం పట్టుబడితే అది పోకపోవు, మనం జాలిపడిట్లో పోయిపోయింది.
ఇంకోసారి మళ్ళోసారి
పెట్టిర్రు పెట్టిర్రు.
ప్రాంక్ వీడియోనా ఇప్పుడు?
ప్రాంక్ అనేది కాదు, ఇవి నా మనసులో ఉన్న మాటలు.
మరి వీడియో ఎందుకు? మరి వీడియో ఎందుకు?
అది చెప్పొచ్చు కదా మరి డైరెక్ట్.
నీకు ప్రూఫ్ ఉంటుంది కదా.
అంటే మాకు గుర్తుండయి ఇక.
అంతే అంత అందరు కామెంట్లు పెట్టిర్రు. ఇక వాళ్ళకందరికీ మెసేజ్ ఇచ్చినావా?
ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటారు, బ్రో మీ ఫ్యామిలీ రాలేదా బ్రో, మీ ఫ్యామిలీ రాలేదా, గట్లుంటుందా బ్రో, గట్లుంటుందా బ్రో, జాను వదిన చెప్పిందని అక్కడ చేస్తావా, మీ ఫ్యామిలీ ఎక్కువనా వాళ్ళు ఎక్కువనా అనుకుంటా కొన్ని కామెంట్స్ వచ్చినాయి అన్నట్టు. దాని మీకు నుంచి ఇట్లా మాట్లాడినా దీని ఫీలింగ్తో దీని మాటలలోనే వాళ్ళకి అర్థమవుతుంది కదా అనే ఉద్దేశంతో వీడియో తీసిన. ఇంకోసారి నాకు రిపీట్ చేయకు.
నేను చెయ్య.
సరే సరే, మాటి వాళ్ళకి మాటి తప్పు అయినా కానీ.
నేను ఎందుకు ఇస్తా?
నేను చెయ్య.
తప్పు. ఎందుకంటే మన ఫంక్షన్ మన ఇంటికనే చేసుకోవాలి. మన ఫంక్షన్ తీసుకుపోయి అక్కడ చేసుడు అది చాలా తప్పు, ఎవరు చేయరు. కాకపోతే వాళ్ళకు పాపం పెళ్ళిళ్ళు అక్కడ కాలే.
వాళ్ళు కూడా నేను కూడా నేను అంటే అంత తొందరగా ఈజీగా ఒప్పుకోవడానికి గల రీజన్ ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు పోయినా మాకు మా మనవరాలు తీసుకుపోయినా పెళ్లి భోజనం పెట్టవా, మా కోడలు తీసుకుపోయినా పెళ్లి భోజనం పెట్టవా, అదే నాకు అది ఆలోచనలో అది అలా పోయినప్పుడల్లా అంటారు కాబట్టి నాకు ఏమనిపించింది అంటే ఇది ఎప్పటికి అవును కదా, నిజమే కదా.
దాని గురించి బాధకు. అదే మాట నేను పోతే కూడా అన్నారు.
మళ్ళీ జాను కూడా ఏమన్నదంటే మీ ఫ్యామిలీ రప్పించే బాధ్యత నాది అన్నది కదా, ఇంకేంది ఇక్కడ వేసినా అక్కడ వేసినా అంత ఒకటే కదా, వీళ్ళు వస్తారు వాళ్ళు వస్తారు. అక్కడి నుంచి రావడం అంటే కొంచెం తక్కువ మంది వస్తారు కదా, ఇక్కడి నుంచి పోతే అది ఇది కొంచెం ఎక్కువ అయ్యి మంచిగా జరుగుతుంది అని అనుకున్నా. కానీ ఇలా చివరి వరకు అయితే వాళ్ళకి ఇంత బుక్ చేస్తారని నేను అనుకోలే.
ఏం పొగ్గలేరు వాళ్ళు ఏమనుకోలేరు.
ఇంకోసారి రిపీట్ చేయకు సరేనా? మళ్ళీ సార్ నేను నీ ఎవరు కానీ పండగలకు వెళ్తే పోండి, అవునా కాదా?
సరే సరే, మంచిగా.
అట. మా పాప బర్త్డే వీడియోకి చాలా అంటే చాలా కామెంట్లు ఏంటంటే, బ్రో నువ్వు ఎంత గ్రాండ్గా చేసినా ఇంత గ్రాండ్గా చేసినా కూడా మీ ఫ్యామిలీ మీ చిన్నమ్మలు పెద్దమ్మలు అన్నలు రాలేదు చూడు, నువ్వు ఎంత చేసినా వేస్ట్ బ్రో అని అన్నారు. నాకు కూడా అట్లనే అనిపించింది. బట్ ఈ కామెంట్ల ద్వారా నేను రియలైజ్ అయింది ఏంటంటే, పాప బర్త్డే అక్కడ చేయడం వల్ల మా ఫ్యామిలీ రాలేదని చాలా బాధపడ్డా. ఇంకోటి ఏంటంటే మేము ఏమైనా ఫంక్షన్లు చేసుకున్నప్పుడు జాను వాళ్ళ ఫ్యామిలీ వెళ్తే రానందుకు జాను కూడా అంతే ఫీల్ అయింది, దానికంటే ఎక్కువ ఫీల్ అయిందని నేను అనుకుంటున్నా, నాకు అర్థమైంది. మీరు అన్నట్టుగానే నేను పిలవకపోతే తప్పు, పిలవకుండా డైరెక్ట్ వెళ్ళి అక్కడ చేస్తేనేమో తప్పు. నేను పిలిచినాను వస్తానన్నారు, వస్తానన్న హోప్ మీదనే మేము పోయినాం కాబట్టి అందులో ఎవరి తప్పు లేదు. అలాగే మా ఫ్యామిలీ కూడా వాళ్ళు రానందుకు ఏం ఫీల్ కాలేదు, వాళ్ళు కూడా సంతోషంగానే ఫీల్ అయ్యారు. ఎందుకంటే ప్రతి ఫంక్షన్స్ మన ఇంటి దగ్గర చేస్తున్నాము, వాళ్ళ ఫ్యామిలీ రాలేరు రాలేరు అని చాలా అంటే చాలాసార్లు అంటారు మా ఫ్యామిలీ. ఒకవేళ వాళ్ళ మనసులో ఉంది ఏంటంటే ఈ బర్త్డే అక్కడ చేస్తే వాళ్ళకన్నా కొంచెం సంతోషం ఉంటుంది అనే థాట్ తోటి వాళ్ళు చెప్పారని నేను అనుకుంటున్నా. నాకు కూడా అట్లనే అనిపించింది. ఇందులో అయితే ఎవరు తప్పు లేదు, పిలిచినాం, ఇక వాళ్ళు రాలేరు, ఇక రానందుకు మనం ఏం చేస్తాం, ఓకేనా? ఇందులో అయితే ఎవరు తప్పు లేదు, ఎవరిని ఏమనకండి, ఓకేనా?